బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
భారత రాజ్యాంగ విధానం పట్ల ప్రతి పౌరుడు నిబద్ధత కలిగి ఉండాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు కోరారు. అనకాపల్లి జిల్లా సబ్బవరంలో గల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ నేతృత్వంలో నేషనల్ హైవే అథారిటీ సంస్థ వారు అందించిన సైకిళ్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధితో పాటు విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేయడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ మహిళలు వంటిళ్లకే పరిమితం కాకుండా తమ కాళ్ల మీద నిలబడే విధంగా చదువుకుని ఉన్నత విద్యను అభ్యసించి అభివృద్ధి చెందాలన్నారు. ఎస్పీ తుషార్ సిన్హా మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. అనంతరం ఎమ్మెల్యే తవ్వవానిపాలెం పంచాయతీ దరిచెన్నైపాలెంలో ఇరవై లక్షల రూపాయల నాబార్డు నిధులతో మార్కెట్ యార్డ్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతలు, అధికారులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ దినోత్సవం నవంబర్ నవంబర్ ఇరవై ఆరు. మహనీయుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం, దేశం కూడా అనేక కార్యక్రమాలు ఈరోజు తీసుకోవటం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో సచివాలయంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త కార్యక్రమం తీసుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈ రోజున మనందరం కూడా ఇంత సుఖశాంతులతో, ఇంత బాగా ప్రపంచ దేశాలతో కొనియాడబడే గొప్పగా మనం బతుకుతున్నామంటే ఆ మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్లే. మనస్ఫూర్తిగా వారికి గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ కార్యక్రమంతో పాటు ఈరోజు లాస్ట్ వీక్ వాయిదా పడిన ఏదైతే నేషనల్ హైవే వాళ్ళు మన స్కూల్స్కి, మన జూనియర్ కాలేజీకి నాలుగు వందల ఇరవై ఆరు సైకిల్స్ ఇచ్చారు మహిళలకు, పిల్లలకి. అది పంపిణీ కార్యక్రమం కూడా నేను, కలెక్టర్ గారు, ఎస్పీ గారు ముగ్గురు కూడా చేస్తూ చేయటం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్న కార్యక్రమం అదొకటి. అది కూడా ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు. మరి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దానిలో భాగంగా మా తవ్వవానిపాలెంలో ఈ రోడ్డు పక్కన మార్కెట్ ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉంటాం, మీరు మేము అందరం కూడా రోజు చూస్తూ ఉంటాం. దానికి అది ఐదు లక్షలు గ్రామ నిధులతో, పదిహేను లక్షలు నాబార్డు మ్యాచింగ్ గ్రాంట్తో ఇరవై లక్షలతో ఇక్కడ మార్కెట్ యార్డ్ నిర్మించుకోవడం కోసం ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేసుకున్నాం.
పిల్లలు అంటే స్కూల్స్లో ఫంక్షన్ పెట్టినా దాంట్లో వాళ్ళకి ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వాలి అని ప్రతిసారి అడుగుతూ ఉంటారు మన ఎస్పీ గారు. ఈసారి కూడా ఓకే, మనం సైకిల్ ఇస్తున్నాము, దానితో పాటు కొన్ని మెసేజెస్ కూడా మనం ఇవ్వగలుగుతాము పిల్లలకి అన్న ఆ, ఒక మాట మీద వచ్చిన ఎస్పీ గారికి కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. అంటే సైకిల్ అంటే ఏదో ఫ్రీగా ఇచ్చే ఒక ఇన్స్ట్రుమెంట్ అని అనుకొని ఇవ్వట్లేదు. మొబిలిటీ అనేది ఫ్రీడమ్. ఎప్పుడు మనం ఇంటి నుంచి ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే ఏదో ఆటో ఎత్తుకోవాలి లేదా బస్సు ఎత్తుకోవాలి. ఎనీవే ఇప్పుడు బస్సు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఏరియాలోనే, మీ జ్యూరిస్డిక్షన్లో ఏటు ఎటువంటి పోలీస్ పరంగా ఇష్యూస్, ఇంకా ప్రాబ్లమ్స్, సోషల్ పరంగా యాంటీ సోషల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఇది కూడా మన అందరికీ బాధ్యత. మన అందరి ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఇంకా దాని మీద ఎలా యాక్ట్ చేయాలి అది కూడా అర్థం చేసుకోవాలి. మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ చూసుకుంటే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఒక మేజర్ పెద్ద ఇష్యూ. సో దాని మీద మన last one and half years years నుంచి మన పోలీస్ వాళ్ళు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, స్కూల్ డిపార్ట్మెంట్ మీ అందరితో రెగ్యులర్గానే మాట్లాడుతున్నారు. శక్తి టీమ్స్ కూడా వచ్చి మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నారు. శక్తి వారియర్ గ్రూప్స్ కూడా అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా ముఖ్యంగా మన safety and security responsi responsibility district administration నుంచి పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. కానీ ఎక్కడైనా మీరు చూసుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ మీకు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ మీకు safe and secure environment provide చేయగలుగుతారు. కానీ నెక్స్ట్ టెన్ పర్సెంట్ ఏదైనా మనం పర్ఫెక్ట్ సొసైటీకి ఒక ఆబ్జెక్టివ్ పెడుతున్నాము.